రైతులకి కనీసం ఒక పైసా బీమా ఇవ్వలేదు అధ్యక్ష. ఒక్క సంవత్సరం మేమందరం అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడే పోడియం దగ్గర కూర్చుంటే ఆ రోజు శాసనసభలో మేము ఉచిత బీమా ఇచ్చేసాం, మొత్తం ఇంత డబ్బు ఖర్చు పెట్టామని నిస్సిగ్గుగా అబద్ధాలు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు కూర్చున్న తర్వాత రాత్రి పన్నెండు గంటలకి అప్పటికప్పుడు డబ్బులు కట్టి ఒక్క సంవత్సరం ఉచిత బీమా ఇచ్చారు అధ్యక్ష. బీమా అంటే ఖరీఫ్కి ఇవ్వాలి, రబీకి ఇవ్వాలి. ఐదు సంవత్సరాల్లో రబీ పంటకు ఒక్క పైసా బీమా ఇచ్చిన సందర్భాలు లేవు. మళ్ళీ మేము వచ్చాం, ఖరీఫ్కి రబీకి ఇస్తున్నాం, మామిడికి ఇస్తున్నాం. ఏవైతే కొన్ని పంటలు లేవో దానికి ఇచ్చి మళ్ళీ బీమా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం అతి తక్కువ పెట్టుబడి అధ్యక్ష రైతుది, కొన్ని దగ్గర ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకు కూడా కట్టమని చెప్తున్నాం. అది ఏదో ప్రభుత్వం కట్టలేక కాదు, బాధ్యత ఉండాలి. ఉచిత బీమా అనేసరికి ఎవరు కట్టారో తెలియదు, ఎవరు కట్టలేదో తెలియదు, ఎవరికి అందుతుందో తెలియదు, ఎవరికి అందడం లేదో తెలియదు. కనీసం రైతు ఫైవ్ పర్సెంట్ కట్టుకుంటే నేను బీమా కట్టాను, నా పంట పోయింది, బీమా నాకు వస్తుందో రాదని కనీసం శ్రద్ధ పెట్టే అవసరం ఉంటుందని మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే బీమా పెట్టామో అదే బీమా పెట్టాం. నీలాగా ఒక్క ఖరీఫ్కే కాదు, ఖరీఫ్కి రబీకి పెట్టాం, మళ్ళీ మామిడికి కొన్ని పంటలకు కూడా పెట్టి బీమాని ఈరోజు అమలు చేస్తుంటే నేను ఉచిత బీమా ఇచ్చేశాను, చంద్రబాబు నాయుడు గారు ఎత్తేశారని నిస్సిగ్గుగా ఈ రకంగా మాట్లాడుతుంటే ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి అధ్యక్ష. ఈరోజు వ్యవసాయం రైతు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, విపరీతమైనటువంటి పెట్టుబడులు పెడుతున్నాడు, ఆదాయం తక్కువ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడినా పెట్టుబడి తగ్గాలి, ఆదాయం పెరగాలి. దానికి ఏం చేయాలి? ఈరోజు లేబర్ దొరకడం లేదు, లేబర్ ఛార్జెస్ విపరీతంగా పెరిగిపోయాయి. వ్యవసాయం లాభసాటిగా రావాలంటే, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం రావాలంటే యాంత్రీకరణకి వెళ్ళాలి అధ్యక్ష. ఏ ప్రభుత్వమైనా రైతులకి యాంత్రీకరణ మీద దృష్టి పెట్టాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది స్వర్ణయుగం అధ్యక్ష. ఇదేదో నేను గొప్ప చెప్పడం కాదు, ఏ రైతుకు అడగండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది యాంత్రీకరణ మీద విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టాం. వ్యవసాయానికి అవసరమైనటువంటి పనిముట్లన్నీ ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ఐదు సంవత్సరాల అధ్యక్ష, ఎక్కడైనా సరే ఒక్క స్ప్రేయర్ కానీ, స్ప్రింక్లర్ కానీ, డ్రిప్ కానీ ఎక్కడైనా ఒక్కటిస్తే సంతోషపడేవాళ్ళు. ఇంత ప్రధానమైన అంశం, రైతు పెట్టుబడికి తగ్గించే అంశం, వ్యవసాయానికి అవసరమైనటువంటి ఈరోజు యాంత్రీకరణకి ఒక్క పైసా కూడా ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఈరోజు మళ్ళీ ప్రారంభించాం. డబ్బులు లేవు, ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఏ శాఖ చూసినా, ఏ వింగు చూసినా గత ప్రభుత్వం అప్పులు పెట్టి వెళ్ళింది, అప్పులే తీర్చలేకపోతున్నాం. ఒక పక్క అప్పులు తీరుస్తూ ఒక పక్క మళ్ళీ ఈ స్కీమ్స్ అన్నీ కూడా ప్రారంభించాం అధ్యక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష అన్ని ప్రాంతాలకి నీరెళ్ళదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దయతో రాష్ట్రంలో రిజర్వాయర్స్ ఉన్నాయి, ఆగిపోని ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి నీరుస్తున్నారు తప్ప అన్ని ప్రాంతాలకి నీరెళ్ళదు అధ్యక్ష. ఈరోజు ప్రతి ఒక్క రైతుకి మేలు చేయాలంటే అందులో రాయలసీమ, రాయలసీమలో ప్రతి ఎకరాకి ఇక్కడే మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. ప్రధానమైనటువంటిది డ్రిప్పు స్ప్రింక్లర్ అధ్యక్ష. దానివల్ల విపరీతంగా రబీ పంటలు పండాయి. హార్టికల్చర్ క్రాప్ అంతా రాయలసీమలో వచ్చిందంటే దానికి కారణం స్ప్రింక్లర్ డ్రిప్ అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గర్వంగా చెప్తున్నాను, ఈ దేశంలో ఎక్కడా లేదు. కేంద్ర ప్రభుత్వం ముప్పై ఐదు పర్సెంట్ ఇస్తే దానికి అరవై ఐదు పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం కలిపి వంద శాతం సబ్సిడీతో ఎస్సీ ఎస్టీలకి, తొంభై శాతం సబ్సిడీతో మిగతా బీసీలకి స్ప్రింక్లరు డ్రిప్పు ఐదు సంవత్సరాలు ఇచ్చాం అధ్యక్ష. ఇక్కడే సజీవ సాక్షులు శాసనసభ్యులు. ఎంత మంచి ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంని ఐదు సంవత్సరాల్లో ఒక్క మీటర్ గొట్టం కూడా ఇవ్వలేదు. మాట్లాడితే రాయలసీమ అంటారు, నా ప్రాంతం రాయలసీమ అంటారు. స్ప్రింక్లరు డ్రిప్పు ఎక్కువ ఉపయోగించుకున్న ప్రాంతం రాయలసీమ ప్రాంతం. ఇక్కడే మా రెడ్డి గారు ఉన్నారు, ఆదినారాయణ రెడ్డి గారు, ఆయన కూడా చేశారు. అప్పుడు ఎంత ఉపయోగించుకున్నారు? ఐదు సంవత్సరాల్లో ఒక్కటి ఇవ్వకపోతే ఎలక్షన్ ముందు అధ్యక్ష ఎబ్బడ ముబ్బడిగా ఆ స్కీము అందరూ విమర్శిస్తున్నారని ఒక స్కీమ్ ప్రారంభించారు. పన్నెండు వందల కోట్లు బాకీలు పెట్టారు అధ్యక్ష. మేము వచ్చాం, మళ్ళీ ఆ స్కీము చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఎన్డీఏ ప్రభుత్వం ఆశీస్సులతో మళ్ళీ రాయలసీమలో తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్పు స్ప్రింక్లర్లు మళ్ళీ అమలు చేశాం అధ్యక్ష.
మొన్ననే కేంద్ర ప్రభుత్వం, ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రిప్పు స్ప్రింక్లరు అమలు చేయడానికి మొదటి రాష్ట్రమని మనకు అవార్డు ఇచ్చింది అధ్యక్ష. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా గర్వపడుతున్నాను. ఈరోజు కంపెనీలకు పిలిచాం, మీరు డ్రిప్ పెట్టండి, స్ప్రింక్లర్లు పెట్టండి అంటే వాళ్ళు లబోదీబోమని మాకు పన్నెండు వందల కోట్లు అప్పు ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు, కనీసం మాతో పిలిచి మాట్లాడే నాదుడే లేదు, ఎన్ని బాధలు పడ్డాం, ఎన్ని అవస్థలు పడ్డామని చాలామంది మా దగ్గరికి వస్తే ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం అధ్యక్ష. ఆ పన్నెండు వందల కోట్లలో ఆరు వందల కోట్లు బాకీలు తీర్చి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా హామీ ఇచ్చి మీకు మిగతాది నేను ఇస్తాను, ముందు ఈ స్కీమ్ కంటిన్యూ చేయండి అంటే మళ్ళీ ఆన్లైన్లో ఎవరైనా సరే స్ప్రింక్లరు డ్రిప్పు కావాలంటే ఇరవై నాలుగు గంటల్లో తెచ్చి డ్రిప్పు స్ప్రింక్లర్ ఇస్తున్నాం. మెయింటెనెన్స్ ఐదు సంవత్సరాలు చేస్తున్నాం. ఇప్పుడు ఒక స్టెప్ ముందుకేసి ఆటోమేషన్ వచ్చింది అధ్యక్ష. పంప్ ఆన్ చేయాలంటే పొలంలోకి వెళ్ళక్కర్లే, ఫోన్లోనే ఆన్ చేసుకునే కొత్త టెక్నాలజీ పెట్టి దాన్ని అమలు చేసి స్ప్రింక్లర్లు డ్రిప్పులు ఇస్తున్నాం అధ్యక్ష. ఈ మధ్యన ప్రధానమంత్రి మోడీ గారు కిసాన్ డ్రోన్ అని ఒక పథకం పెట్టారు అధ్యక్ష. దాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఉపయోగించుకుంటున్నాం. టెక్నాలజీ మీద అవగాహన కల్పిస్తున్నాం. చాలాసార్లు చెప్తున్నాను, రైతులు ఈరోజు యూరియా యూరియా అంటున్నారు, నానో యూరియా కూడా వచ్చింది. చాలా ప్రాంతాల్లో నానో యూరియా వాడి కూడా అధిక దిగుబడులు తెస్తున్నారు. కానీ పాత పద్ధతులు అధ్యక్ష, పాత అలవాట్లతో ఈ రకంగా చేస్తున్నారు. దీని మీద కూడా రైతులకి అవగాహన కల్పిస్తున్నాం అధ్యక్ష. అమ్మ పెట్టదు అడుక్కు తింది అధ్యక్ష. ఐదు సంవత్సరాలు ఈ శాఖ తాళం వేసాం, అన్ని పథకాలు ఆపేశాం. నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ప్రాయోజక పథకాలు ఇరవై ముప్పై ఉన్నాయి అధ్యక్ష. వ్యవసాయ శాఖలు ఐదు సంవత్సరాల్లో ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక పైసా అంటే ఒక పైసా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి డబ్బులు ఈ రాష్ట్రం వాడుకోలేదు అధ్యక్ష. వాళ్ళు తెచ్చిన డబ్బంతా ఆ పథకానికి ఏ డబ్బు అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో ఈయన దానికి మ్యాచింగ్ ఇవ్వడు, వచ్చిన డబ్బంతా మిగతా దానికి డైవర్ట్ చేయడం వల్ల మేము వచ్చేసరికి పథకాలన్నీ ఆగిపోయాయి అధ్యక్ష. మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎంత కష్టం అంటే డబ్బులు లేవు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి. వాళ్ళు వాడేసిన డబ్బు కట్టాం, మళ్ళీ మన వాటా కట్టాం. ఏవైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నువ్వు ఆగిపోయినటువంటి కేంద్ర ప్రాయోజిత పథకాలన్నీ మళ్ళీ లైన్లో పెట్టాం అధ్యక్ష.
మళ్ళీ ఆ పథకాలన్నీ వాడుకుంటున్నాం. అందులో భాగంగానే స్ప్రింక్లర్లు, డ్రిప్పులు ఇచ్చాం, మళ్ళీ ఏవైతే యాంత్రీకరణ ఇచ్చాం, మళ్ళీ డ్రోన్స్ ఇచ్చాం, మళ్ళీ కార్యక్రమాన్ని ప్రారంభించాం అధ్యక్ష. ఎంత అన్యాయం చేశారు వాళ్ళు మాట్లాడుతారు. ఎవడైనా కొత్తగా ఆకాశం నుంచి దిగొచ్చి మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. కానీ నిన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించిన వ్యక్తులు, ఈ రాష్ట్రాన్ని, వ్యవసాయ శాఖని భ్రష్టు పట్టించిన వ్యక్తులు ఈరోజు మాట్లాడుతుంటే ఏమనాలో అర్థం కాదు. అయినా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని ఈ విషయాలన్నీ చెప్పడానికి మీ ముందుకు వచ్చాం అధ్యక్ష. ఈరోజు మార్కెటింగ్ శాఖ అధ్యక్ష, చాలామంది తెల్లవారు మాట్లాడారు, మీరు ఇచ్చారు. ప్రతిదానికి ఒక స్వయం ప్రతిపత్తి అధ్యక్ష. ఈ రాష్ట్రంలో స్వయం ప్రతిపత్తి ఉందా? గ్రామీణ వ్యవస్థలో గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, జిల్లా పరిషత్తులు ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఇక్కడే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే వెళ్ళిపోయారు. మొత్తం డబ్బులన్నీ తీసుకొని ఆ వ్యవస్థలు నాశనం చేశారు, మున్సిపాలిటీలు నాశనం చేశారు, మార్కెట్లు బిడ్డలు అధ్యక్ష. తెల్లవారే మా బోడే ప్రసాద్ గారు, మా అక్కడ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు తమరు కూడా చెప్పారు, మార్కెట్ కమిటీలకి రైతులు సెస్ కడతారు అధ్యక్ష. ఆ సెస్ దేనికి కడతారు? రైతుకి అవసరమైనటువంటి అక్కడ షెడ్లు కానీ, వాళ్ళ పొలాలకు కావలసిన భూములు కానీ, భూములకు రోడ్లు కానీ వేసుకోవడానికి కడతారు అధ్యక్ష. మొత్తం సెస్ అంతా. చాలామంది నా దగ్గరికి వస్తున్నారు, మంత్రి గారు మా అకౌంట్లో ఇంత డబ్బు ఉంది, ఇన్ని రోడ్లు ఇవ్వండి అని. అది అంకిలే కనబడితే ఇక్కడ మొత్తం వాడేశారండి. ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఉరి తీయాలి. One percent two percent cess పెంచారు ధాన్యం మీద, టూ పర్సెంట్ సెస్ పెంచారు. ఈరోజు ఎవరైతే ఆక్వా ఉందో మీరు కూడా అనుభవజ్ఞులు, రొయ్యల మీద సెస్ పెంచారు. ఇది పెంచి రెండు వందల మూడు వందల కోట్ల డబ్బు సెస్ ద్వారా వసూలు చేశారు. ఈ డబ్బు ఎక్కడో పెట్టి ఒక మూడు వేల కోట్లు అప్పు తేవాలని ఒక ప్రయత్నం చేశారు. మంచిదే, ఆ అప్పు దొరికి నువ్వు ఆ ప్రోగ్రాం ఇంప్లిమెంట్ చేసేస్తే బాగుంటుంది. దుర్మార్గంగా చిన్న పిల్లడికి తెలుస్తుంది, ఒక ప్రోగ్రాం ఇంప్లిమెంట్ చేయాలంటే బడ్జెట్ అలికేషన్ ఉండాలి, టెండర్లు పిలవాలి, హెడ్ ఆఫ్ అకౌంటే ఉండాలి. కానీ దుర్మార్గంగా ఆ రోజు ఆఫీసర్లు ఏ విధంగా పనిచేశారో నాకు అర్థం కాలేదు. మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కనీసం శాంక్షన్ లేకుండా, హెడ్ ఆఫ్ అకౌంట్ లేకుండా టెండర్లు పిలిచి వర్క్లు ఏర్పాటు చేశారు. చాలామంది వర్కులు చేశారు అధ్యక్ష. వాళ్ళందరూ వచ్చి బిల్లులు అడుగుతున్నారు. నేను డిపార్ట్మెంట్కి పిలిస్తే ఎక్కడ డబ్బులు, లోన్ శాంక్షన్ అవ్వలేదు.
హెడ్ ఆఫ్ అకౌంట్ లేదు. కోర్టుకు వెళ్తుంటే కోర్టులు మా ఆఫీసర్లందరికీ పిలిచి కంటెంప్ట్ ఇస్తున్నారు. అయినా హెడ్ ఆఫ్ అకౌంట్ లేకుంటే ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి? కనీసం లోన్ కూడా శాంక్షన్ అవ్వలేదు. మొత్తం మార్కెట్ సెస్ అంతా డైవర్ట్ చేసి మొత్తం తినేశారు అధ్యక్ష. నేను గతం గత ఇప్పుడు మళ్ళీ సిస్టమేటిక్గా మార్కెట్ సెస్ వస్తుంది. ఆ సెస్ నుంచి ఇప్పటి నుంచి మీ మీ ప్రాంతాల్లో ఎంత వస్తుందో మీ ప్రాంతం అభివృద్ధి గురించే ఉపయోగిస్తామని చెప్పి ఈ సందర్భంగా సభ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎంత దారుణంగా వ్యవహరించారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియదు. వర్కులన్నీ చేశారు, కంటెంప్ట్ కోర్టు వస్తుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అధ్యక్ష. ప్రధానమైనటువంటిది అధ్యక్ష ధరల స్థిరీకరణ నిధి. అంటే ఎప్పుడైనా సరే పంటకు ధర పడిపోతే ప్రభుత్వమే ఇంటర్ఫీర్ అయి రైతుకు మేలు చేయవలసినటువంటి కార్యక్రమం అధ్యక్ష. ఏడు వేలు కోట్లు పెట్టానంటాడు, మూడు వేలు కోట్లు ఖర్చు చేశానంటాడు. డిపార్ట్మెంట్లో పద్నాలుగు మాసాలు అయింది, ఆ కాగితాలన్నీ వెతుకుతున్నాను, ఎక్కడ ఖర్చు పెట్టాడు, ఏ పంటకి ఇచ్చాడు, ఏ రైతుకి ఇచ్చాడని భూతద్దంతో ఎతికినా ఏదైతే పేపర్లో పెట్టాడు తప్ప ఐదు సంవత్సరాల్లో ఒక్క పంటకి ఒక్క పైసా ఇచ్చిన దాఖలాలు లేవు అధ్యక్ష. ఈరోజు మొర్రోమంటున్నాడు, రైతుల పక్కన మొసల కన్నీరు కారుస్తున్నాడు. నీకు హక్కు ఎక్కడుంది? ఐదు సంవత్సరాలు పాలించావు, మాట్లాడితే నేనున్నప్పుడు ధర ఎక్కువ వచ్చిందంటాడు, ఇప్పుడు తగ్గిపోయిందంట. అధ్యక్ష, మీ జిల్లా వెస్ట్ కూడా చెప్పాలి, మీ జిల్లాలో కొబ్బరికాయ ఈ సంవత్సరం వంద శాతం రేటు వచ్చి వచ్చిందా లేదు చెప్పండి. విపరీతం పెరిగింది కొబ్బరి రేటు. కొబ్బరి బొండ, కొబ్బరికాయ పది రూపాయలు ఉంటే ఈరోజు నలభై యాభై రూపాయలు అయింది. అది చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు దయవల్ల పెరగలేదు. ఈ రోజున డిమాండ్ పెట్టి బయట రాష్ట్రాల్లో పంట తగ్గింది కాబట్టి పెరిగింది. నీ హయాంలో ఒక సంవత్సరం ధర పెరిగితే నేను పెంచేశాను, నా వల్లే వచ్చేసింది. ఒక సంవత్సరం తగ్గిపోతే ఉలుకు లేదు పలుకు లేదు. ఇది చౌకబారు మాటలు. ప్రభుత్వం రైతుకి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ధరల స్థిరీకరణ మీదనే పెట్టి ఒక్క పైసా అధ్యక్ష. ఈరోజు నేను ఎంత టెన్షన్ ఎప్పుడు పడలేదు అధ్యక్ష. పద్నాలుగు మాసాలైంది. ఒక పక్క వ్యవసాయ శాఖ మంత్రిగా ఆనందపడుతున్నాను. ఎప్పుడూ లేనటువంటి ఈల్డింగ్స్ వచ్చాయి, ఎప్పుడూ లేనటువంటి ఉత్పత్తులు వచ్చాయి. రైతులు ఒక పక్క ఆనందపడుతున్నారు, ఎప్పుడు ఊహించలేదు అంత విపరీతంగా పంటలు వచ్చాయి. కానీ ఒక పక్క ధరలన్నీ తగ్గిపోతున్నాయి. ఒకటి కాదు, పద్నాలుగు మాసాల నుంచి ఇదే పని. అయినా సరే పిరికిగా వెళ్ళిపోలేదు, పట్టించుకోకుండా వదిలేయలేదు. ఈరోజు ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం. రైతంటే చెయ్యికి ఎముక లేకుండా చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంటే ఇంకొక వంద కోట్లు అప్పు తెచ్చి పెడదాం కానీ రైతుకి ఇబ్బంది పెట్టకూడదని పద్నాలుగు మాసాల నుంచి రైతు పక్షాన పనిచేస్తుంటే అభినందించవలసింది పోయి కనీసం శాసనసభకు వస్తే ఈ శాసనసభలో ఇవన్నీ ఉంటే వింటే సిగ్గేనొచ్చు. మాట్లాడితే ఒక మైకు, ఆయన చెప్పిందే ఇష్టం వచ్చినట్టు మాట. సమస్యలు వచ్చాయి అధ్యక్ష. ఈరోజు మిర్చికి సమస్య వచ్చింది. ఒక సంవత్సరం రెండు వేల నాలుగు వందలు వస్తే పాడిందే పాడురా అన్నట్టుగా ఆ రెండు వేల నాలుగు వందల కోట్లు రూపాయలు వచ్చింది, నేనున్నప్పుడు వచ్చింది అంటాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక సంవత్సరాలు ముఖ్యమంత్రివా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రివా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు ఉన్నావు కదా. ఒకవేళ నీ యొక్క కృషితోనే నీ యొక్క శ్రమతోనే రేట్లన్నీ పెరిగితే ఐదు సంవత్సరాలు రేట్లు పెరగాలి కదా. ఎప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు ఉండేది. ఒక్క సంవత్సరం చైనాలోన మనం ఎక్కడికైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నామో అక్కడ పంటలు పోవడం వల్ల, కరోనా రావడం వల్ల ఒక సంవత్సరం ధర పెరిగితే నేనున్నప్పుడు ఎంత ధర వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ధర తగ్గిపోయిందని పచ్చి అబద్ధాలు. ధర తగ్గిపోయిన చిత్తశుద్ధితో అంకిత భావంతో ముఖ్యమంత్రి గారు ఎవరైనా కేంద్ర మంత్రి గారు ఆఫీస్కి వెళ్ళి మంత్రి గారు లేకపోతే వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి అప్పటికే ధరలు ఇంకా పతనమైపోతాయని భయపడి పద్నాలుగు వేలు కంటే ఒక్క పైసా తగ్గినా మేము ఇంటర్వెన్షన్ ఫండ్ ఇస్తామని ఒక జీవో తెచ్చి మిర్చి రైతులకి ఆదుకున్నాం అధ్యక్ష. ఇక్కడే వెస్ట్ గోదావరి ఎమ్మెల్యేలు ఉన్నారు. కోకో అధ్యక్ష అంటర్ పంట, ఈరోజు కొబ్బరిలోని పామాయిల్లోని అంటర్ పంట. ఇదేదో ఇప్పుడు కాదు, పది సంవత్సరాల నుంచి వస్తుంది. ఒక్క సంవత్సరం ఒక రైతు ఒక ఎమ్మెల్యే వచ్చి మాకు అడగలేదు. బాగా రేటు వచ్చేటప్పుడు అడగరు అధ్యక్ష ప్రభుత్వానికి, కనీసం ప్రభుత్వం దృష్టిలో పెట్టరు. ఈ సంవత్సరం ధర కొద్దిగా తగ్గిపోయింది, మా దగ్గరికి వచ్చారు. అది మన చేతిలో లేదు. పరిశ్రమలతో మీటింగ్ పెట్టాం, నేను పెట్టాను, ముఖ్యమంత్రి గారు పెట్టారు, పదిసార్లు పెట్టాం, కొనమని చెప్పాం. మేము కొనలేమండి, మాకు మీరేం చేసుకున్నా పర్వాలేదంటే ఏమీ చెయ్యలేక మళ్ళీ కోకోకి కేజీకి యాభై రూపాయలు నియమించాం అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడైనా కోకోకి కేజీకి యాభై రూపాయలు ఇచ్చి పదిహేను కోట్ల రూపాయలు ఇప్పుడు వెళ్ళి అడగండి, నువ్వు ప్రెస్లో చెప్పడం కాదు, వెస్ట్ గోదావరి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కోకో మీద మాకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆదుకున్నారో లేదో ఒకసారి నువ్వు అడిగితే వాళ్ళే చెప్తారు. That is Chandrababu Naidu ప్రభుత్వం, కష్టం వచ్చినప్పుడు ఆదుకున్న ప్రభుత్వం అధ్యక్ష. ఇక్కడే మా సాంబా ఉన్నాడో లేదో, మా ప్రకాశం జిల్లా వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. బర్లీ పొగాకు గత సంవత్సరం విపరీతంగా ధరలు వచ్చాయి, పది వంతులు విపరీతంగా పంట వేశారు. ఈ సంవత్సరం ధర పతనం అయిపోయింది. పతనం అవడం కాదు, కొనే నాదుడే లేదు. చంద్రబాబు నాయుడు గారు మనసున్న మనిషి డేరింగ్ స్టెప్ వేసుకొని బర్లీ పొగాకు కొంటామని చెప్పకపోతే ప్రకాశం జిల్లాలో ఆత్మహత్యలకి అడ్డు లేకుండా అయ్యే అధ్యక్ష. నేను చూశాను కల్లారా, లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు, కనీసం పొగాకు కొనే నాదుడు లేడు. ఆఫీసులు కూడా చెప్పారు, పొగాకు ఏంటండి మనం కొనమేంటని ఆఫీసులు అడ్డు పెట్టారు. మీరు చెప్పడానికి వీల్లేదు, మూడు వందల కోట్ల రూపాయలు నాకు పోయినా పర్వాలేదు, రైతులు ఆదుకోవాలని దేశ చరిత్రలో మొట్టమొదటిసారి మార్క్ఫెడ్ ద్వారా పొగాకు కొని ప్రకాశం జిల్లాల రైతులకు ఆదుకుంటే అరిసించాల్సింది పోయి నీకు ఆ నోరు రాకపోతే సైలెంట్గా ఉండాలి. దాని మీద వెళ్ళి రాద్ధాంతం చేశాం. ఇది ధర్మమా? అందుకే నేను ఎప్పుడు కూడా రైతులకు చెప్తాను, చైతన్యవంతులు అవ్వాలి. నేను తప్పు మాట్లాడినా ఈరోజు నేను నిండు శాసనసభలో చెప్పిన ఒక్క అంశమైనా అచ్చెన్నాయుడు మీరు తప్పు చెప్పారు, ప్రభుత్వం నుంచి అమలు చేయనివి మీరు ప్రసంగం ద్వారా చెప్పారని ఒక్కరు చెప్పినా సరే ముక్కు నేలకు గీసుకొని క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. చెయ్యలేకపోతే చెయ్యలేమని చెప్తా, చేస్తే ధైర్యంగా చేశామని చెప్పే పరిస్థితి అధ్యక్ష. ఈరోజు మామిడి చిత్తూరు జిల్లా అధ్యక్ష విపరీతంగా పంట వచ్చింది, కొనే నాదుడే లేడు, ఎవరూ పట్టించుకోలేదు. ఇది ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా చిత్తూరు జిల్లా, మళ్ళీ ఇటువంటి సమస్య వస్తుందని ఎవరు అడక్కముందే, ఎవరు రిప్రజెంట్ చేయకముందే ముఖ్యమంత్రి గారు గ్రహించి రేపు ఫ్యూచర్లో మామిడికి కూడా ఈ సమస్య వస్తుందని ముందే గ్రహించి నాకు ఆఫీసులకి జిల్లా పంపించి రైతులందరితో కూడా మాట్లాడి మామిడికి అధ్యక్ష కేజీకి నాలుగు రూపాయలు ఇచ్చాం. ఎవడు కొనేవాడే లేదు. ఇంకొక సమస్య ఉంది, ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీలు ఇవ్వాలి. ఇప్పుడే మా చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ రావు రోజు వస్తున్నాడు. ఇంకా కొంతమంది ఫ్యాక్టరీలు మీరు చెప్పినట్టుగా ఎనిమిది రూపాయలు ఇవ్వడం లేదు, ఒకసారి మీరు పిలిచి మాట్లాడండి, హెచ్చరిక చేయండి అని ఎమ్మెల్యే కూడా అడుగుతున్నాడు. ఆ పని కూడా చేస్తాం. మేము చెప్పినటువంటి కేజీకి నాలుగు రూపాయలు అధ్యక్ష.
రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు మామిడికి ఖర్చు పెట్టాం అధ్యక్ష. ఇది మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటే బడ్జెట్లో పెట్టక్కర్లేదు. ఎక్కడ రైతుకు సమస్య ఉంటే, ఏ పంటకు ధర తగ్గితే వెంటనే పవర్స్ అన్ని ఉపయోగించి రైతుకు ఆదుకున్నప్పుడే నిజమైనటువంటి ప్రభుత్వం అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష ఉల్లి ప్రక